నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasanna. Welcome back to simple garden. ఈరోజు మేము అరుణాచలం వెళ్ళాలని మార్నింగ్ అనుకున్నాము. మధ్యాహ్నానికంతా ట్రైన్లో బయలుదేరేసామండి. ఈ అరుణాచలం అందరూ వెళ్ళలేరు, ఆ దేవుడి పిలుపు రావాలి అనుకున్నంత మాత్రాన వెళ్ళలేరని అందరూ చెప్తారు. కానీ ఆ దేవుని దయ కృప మా పైన ఉన్నాయి. మేము పొద్దున అనుకోవడం, మధ్యాహ్నం ట్రైన్లో బయలుదేరి సాయంత్రం ఆరున్నరకంతా అరుణాచలంలో ఉన్నాం. అరుణాచలంలో దిగినాక ఆటోలో టెంపుల్ వరకు వెళ్ళామండి. ముప్పై రూపాయలు ఛార్జ్ చేశాడు ఆటో అతను. అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళి దర్శనానికి వెళ్ళిపోయినాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏడైంది టైము. ఇంకా బయటకు వచ్చేసరికి తొమ్మిది అయిందండి. ఇంకా మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేస్తామని మా అమ్మాయి మా ఆయన చెప్పినారు. ఇంకా మరే బయలుదేరేద్దాము గిరి ప్రదక్షిణకి. ఓం నమశివాయ గుడిలో ఇట్లా నెయ్యి దీపం పెట్టానండి. కార్తీక మాసం కదా. ఇదేనండి ఫస్ట్ది ఇంద్రలింగము. దీన్ని చూసుకున్న తర్వాత మనం రెండవదైన అగ్నిలింగం చూడటానికి పోదాము. ఇక్కడ దారిలో వినాయకుడి గుడి ఒకటి ఉంది. అక్కడే ఏవో పూజలు హోమాలు జరుగుతూ ఉన్నాయి. అది చూసుకొని మన ప్రయాణం ప్రారంభిద్దాం. ఇది నేను రెండోసారి అండి నడవడము. నాలుగు సార్లు అయితే వచ్చాను. నా చిన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చానో లెక్కలేదు. ఈ మధ్యనే ఎక్కువ రష్గా ఉంటుంది ఇక్కడ అరుణాచలంలో. మా చిన్నప్పుడు ఇంత రష్ లేదు. టెంపుల్కి వచ్చామంటే నేరుగా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. ఇప్పుడు చూస్తే చాలా ఎక్కువగా రష్గా ఉంది. ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల ప్రజలే ఉన్నారండి ఇక్కడ. ఇదండి రెండవదైన అగ్నిలింగం.
అగ్నిలింగం రెండవ లింగం.
ఇక్కడ లోపల దాకా వీడియో అలో లేదు.
వీడియో తీసుకోవచ్చా?
గుడి ఓపెన్లో ఉంది కదా, క్లోజ్ చేస్తేను. ఇది కాళికమ్మ ఆలయము. ఇక్కడికి వచ్చి అందరూ నిమ్మకాయలతో దిష్టి తీసుకుంటారు. అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణలో మొత్తం ఎనిమిది లింగాలండి. ఒక రెండు ఎక్స్ట్రాగా సూర్యలింగము చంద్రలింగము ఉంటాయి. అమ్మవారిని దర్శనం చేసుకోండి.
ఇది యమలింగం. రండి లోపల వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాము. ఇక్కడ లోపల ఓపెన్లో ఉంది కాబట్టి మనం చూడ్డానికి లేదు. కెమెరా వీడియో దర్శనం చేసుకొని వచ్చేది. ఎంత హ్యాపీగా అనిపించిందో దారి పొడవుకు మనకు మనుషులు కనిపిస్తూనే ఉన్నారు. అర్ధరాత్రి టైం కదా. ఇది ఐశ్వర్యాభి దేవత అంటండి. దర్శించుకొని నెక్స్ట్ బయలుదేరేద్దాం. చూడండి దారిలో జింకలు ఇలా మనకు హ్యాపీనెస్ ఇస్తాయి. ఫెన్సింగ్ దగ్గరకు వచ్చి నిలబడతాయి, ఎవరైనా ఏమన్నా పెడతారని. మేము కూడా అరటి పండ్లు ఇచ్చాము.
హ్యాపీగా తినేసి ఇక్కడ నిలబడుకుని ఉన్నాయి. చాలా ఉన్నాయండి జింకలు. ఈ ఫెన్సింగ్ పొడవునా జింకలు ఉన్నాయి. ఇవి రోడ్డు పైకి వచ్చేస్తేనే ఇలాగా ఫెన్సింగ్ వేసి పెట్టున్నారు.
ఇది నైరుతి లింగం అండి. ఇక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం పదండి. క్లోజ్ చేసేస్తున్నారు కాబట్టి మనం బయట నుంచే దండం పెట్టుకొని రావాలి. చూడండి, బాగా ఎక్కువగా ఉన్నారు కదా భక్తులు. ఓం నమ శివాయ. నైరుతి లింగంని దర్శనం చేసుకోండి.
దారి పొడవునా మనకు ఇలా బోర్డులు ఉంటాయండి. నెక్స్ట్ ఏం చూడబోతున్నాము, ఎలా వెళ్ళాలి అనే దానికి కూడా మనం దారి తప్పిపోకుండా ఇలా చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది సూర్యలింగం. ఎనిమిది లింగాలు ఉంటాయి కదా కొండ చుట్టూ, అది కాకుండా సూర్యలింగం, చంద్రలింగం రెండు ఎక్స్ట్రా ఉంటాయన్నాను కదా, అందులో ఇది సూర్యలింగం. రండి దర్శనం చేసుకుందాం. ఓం నమ శివాయ. ఇది వరుణలింగం. దానంతా చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. భక్తుల సందడిగా ఉంది, భయం లేకుండా హ్యాపీగా తిరిగేసినాం. వరుణలింగం దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ. రాలేని వాళ్ళు ఇలా దర్శనం చేసుకోండి. వారాహి అమ్మవారి ఆలయం ఉంటుంది దారిలో. ఆ ఆలయంకి వెళ్ళి మనం అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని బయలుదేరుదాం. ఇది వాయులింగం. అర్ధరాత్రి చీకటి, చాలా చీకటిగా ఉంది. కానీ చూడండి ఎక్కడ చూసినా భక్తుల కోలాహలం. ఓం నమ శివాయ. ఇది చంద్రలింగం అండి. ఇంతకుముందు సూర్యలింగం చూసాం కదా, ఇది చంద్రలింగం. ఓం నమ శివాయ. కార్తీక మాసం కదా, ఎక్కడ చూసినా నెయ్యి దీపాలు పెడుతున్నారు. ఇదేను కుబేరలింగము. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. ఇంకా చివరిగా ఈశాన్యలింగం ఉంది. చూడండి గేట్లు వేసేసి ఉన్నారు కదా, దర్శనం చేసుకోవడానికి లేదు. ఇలా కిటికీలోంచి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ. ఇంకా చివరిగా చూసేది మనం ఈశాన్యలింగం. ఇదేనండి ఈశాన్యలింగం. ఓం నమ శివాయ. పదండి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఇదేనండి చివరిది ఈశాన్యలింగం. తర్వాత మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామంటే సరిపోతుంది. దారిలో రెండు నిమిషాలు కూర్చున్నాము రెస్ట్ తీసుకోవడానికి, నడిచి నడిచి అలసిపోయాము కదా.
ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళినామంటే మన గిరి ప్రదక్షిణ సంపూర్ణంగా పూర్తయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కర్పూరం వెలిగించుకొని స్వామివారికి కొబ్బరికాయ నివేదన చేసుకొని మన గిరి ప్రదక్షిణని ఆ స్వామికి అంకితం చేసి మనం ఇంకా బయలుదేరేయచ్చు. ఓం నమ శివాయ. అంతా చక్కగా జరిగిందండి మాకు. ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఎక్కువ జనం ఉంటే మనకు భయం అనిపించదు. అంత దూరం నడిచి తిరగాలంటే దారి పొడవునా భక్తులు సందడి చేసినారు ఈ కార్తీక మాసంలో. రాత్రి తొమ్మిదింటికి బయలుదేరితే అర్ధరాత్రి రెండైందండి గిరి ప్రదక్షిణ పూర్తి చేయడానికి మాకు.
ఈ కార్తీక మాసంలో మేము అరుణాచలేశ్వరిని దర్శనం చేసుకోవడం కాకుండా మీ అందరికి కూడా ఈ చూపించాలని ఈ వీడియో చేసినానండి. మీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో అరుణాచలేశ్వరిని దర్శించుకొని ధన్యులవ్వండి. మీరు కూడా సంకల్పించుకోండి అరుణాచలం రావాలని. తప్పకుండా ఆ దేవుడు మిమ్మల్ని కూడా రప్పించుకుంటారు.
ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి, బంధువులకి మన వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.